హాయ్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ కౌశిక్ని. ఈరోజు నేను డయాబెటీస్ రెమిషన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మనందరికీ తెలుసు, డయాబెటీస్ టైప్ 2 డయాబెటీస్ కనుక ఒకసారి వస్తే అది తగ్గదు. అది లైఫ్ లాంగ్ మనం మెడిసిన్స్ వాడుకోవాలి. కొన్ని రోజులు ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఇన్సులిన్లోకి వెళ్ళిపోవటము అనేది మనం అందరం అనుకుంటూ ఉంటామండి. అది తరతరాలుగా జరుగుతున్నటువంటి విషయమే. అయితే ఇప్పుడు రీసెంట్గా చాలా స్టడీస్ వచ్చినాయి. ఒక ప్రిస్క్రైబ్డ్ డైట్, ఒక డైట్ ప్రోటోకాల్ కనుక మనం ఫాలో అవుతే టైప్ 2 డయాబెటీస్ని మనం నియంత్రణలోకి తీసుకురావటమే కాకుండా డయాబెటీస్ని రెమిషన్ అంటే పూర్తిగా తగ్గించడం అనేది కూడా జరుగుతుంది, జరగవచ్చు అనేది కూడా కనిపెట్టారండి. దాన్నే డయాబెటీస్ రెమిషన్ అంటాము, లేదా డయాబెటీస్ రివర్సల్ అని కూడా అంటాము. అయితే దీనికి ప్రణాళిక ఏమైనా ఉందా, ఏదన్నా వాల్యూస్ ఏదైనా ఉన్నాయా, సైంటిఫిక్గా ఏమైనా అప్రూవల్ ఉందా అంటే తప్పకుండా ఉన్నాయండి. యూరోపియన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళు మరియు అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళు దీని మీద పరిశోధించి కొన్ని వాల్యూస్ అనేది వాళ్ళు చెప్పడం జరిగినది. ఏదైతే మనకు అందరికీ తెలుసు, HbA1c అనేటువంటిది లెస్ దాన్ 6.4 మినిమం 3 మంత్స్ కనుక ఉంటే కనుక మన డయాబెటీస్ రెమిషన్ అయినట్టుగా చెప్పడం అనేది జరిగిందండి. అంతేకాకుండా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది లెస్ దాన్ 126 కనుక ఒక 6 మంత్స్ కనుక పేషెంట్లో మనం చూసుకున్నట్లయితే without medicines or without any insulin అతని డయాబెటీస్ రెమిషన్ అయినని చెప్పడం అనేది సైంటిఫిక్గా కూడా చెప్పారండి. సో ఈ వాల్యూస్ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే కనుక అతనికి డయాబెటీస్ తగ్గింది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. సో డయాబెటీస్ అనేది ఒక క్రోనిక్ డిజీజ్ కాదండి ఇంత ముందులాగా. దాన్ని మనం prescribed diet, exercise with body weight తగ్గించుకోవటం ఇవన్నీ చేస్తే దాన్ని మనం తగ్గించుకోవటం, మెడిసిన్స్ పూర్తిగా ఆపేయటం కూడా జరుగుతుందనేది మనకి ఈ పరిశోధనలో తేలిందండి. Thank you very much.